మీకు డ్రైనేజ్ అవుట్లెట్ టేకప్ చేస్తున్న ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఫ్లడ్ ఎఫెక్టెడ్ పీపుల్కి ఈ సేవా సమితి ద్వారా అంటే వారికి అవసరమయ్యే, పెద్దవారికి అవసరమయ్యే బెడ్షీట్స్, పిల్లలకి అవసరమయ్యే కొన్ని సామాన్లు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా పంచిపెట్టాము. అదేవిధంగా ఇక్కడ ఈ మియాకోడు డ్రైన్ ద్వారా వాటర్ రావడం, ఇక్కడ ఇనండేట్ అవ్వడం అది కూడా చూడడం జరిగింది. ఇక్కడ ఉండే స్థానికులు అక్కడ చిన్న వర్క్ అంటే వాల్ ఒకటి హైట్ చేయడానికి, తర్వాత స్లూయిస్ రిపేర్ కోసం చెప్పడం జరిగింది. ఇవి మేము తొందరలోనే టేకప్ చేసి ఇక్కడ స్థానికులకి ఇబ్బంది లేకుండా, ఈ వర్షాలు అది వచ్చినప్పుడు వాళ్ళకి అక్కడ యాక్సిడెంట్స్ అవి జరగకుండా ఏవైతే చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా మేము త్వరలో టేకప్ చేస్తామని.